హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఇలా స్టార్ట్ అయింది. వెనకాల ఉండే మా అమ్మ ఇప్పుడు వచ్చిందానా బాడీలు ఈరోజు సరిగ్గా తోలుతాం లేదో కూడా నాకు అది తెలియదు. కానీ వీళ్ళని తీసుకుని మీదన ఇక్కడ రెండు పిల్ల దెయ్యాలు ఉన్నాయి. పెద్ద దెయ్యము, చిన్న దెయ్యం. అయ్యో చిన్న దెయ్యం. కానీ దెయ్యాలు మొహాలు కనపడలేదు కదా, దెయ్యాలు కదా, మొహాలు కనపడ అంతే.
వాళ్ళు మోకాలు చూపించాలి, వాళ్ళు మోకాలు వద్దు.
సరే, ఇప్పుడు వీళ్ళని తీసుకుని మాలేసి తీసుకుని వచ్చేసిన తర్వాత నేను నా రోడ్డుపై దండయాత్ర అనేది స్టార్ట్ చేయాలి. ఇవన్నీ కావడానికి సుమారు ఒక 2 గంటలు పడుతుంది అనుకుంటున్నాను. చూద్దాం ఈరోజు ఇలా స్టార్ట్ అవుతుంది.
పరిస్థితి ఎలా ఎలా ఉంది?
రాత్రి ఎందుకో కొంచెం ఇబ్బంది అనిపించింది అబ్బా, దానివల్ల అటు కొంచెం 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 పడుకునే కొందుకి ఓ 2 అయిపోయి ఉంటుంది. నిద్ర లేసే కొందుకు 5:30 అయింది. ఆల్మోస్ట్ 3 గంటలు 3.5 గంటలు నిద్రపోయినా. ఇలా ఇంకా ఇన్ని రోజులు ఈ మంచు వల్ల ఇబ్బంది పడతా నాకైతే అర్థం కాలేదు.
స్వామి.
అదే విషయం. సరే చూద్దాం ఈరోజు. కానీ ఎక్కడో చిన్న డౌట్, మన వీడియోస్ ఎవరు చూస్తారబ్బా అని చెప్పి. సర్లే ఓ ప్రయత్నం చేద్దాం, భగవంతుని దయ్యా, మీలాంటి వాళ్ళ దయ్యా. నాయనా లేయమ్మా,
లేదులే కానీ అట్లా నిన్ను బెదిరిస్తా ఉంటాడు వాళ్ళు. ఆ శశి ముఖమే కనిపించకుండా
ఎవరు చెప్పిందా?
వద్దు పెద్దోడా. వాళ్ళకి ఇబ్బందిగా ఉండేటప్పుడు మనం దాన్ని రెట్టింపు చేయకూడదు.
ఇప్పుడు టైం వచ్చి 6:30 అవుతుంది. నిన్న చెప్పాను కదా ఆటోలో ఏదో సమస్య అని చెప్పి. అంటే ఇది బజాజ్ ఆటో కాబట్టి బజాజ్ ఆటో షోరూమ్కి వెళ్ళాలి. షోరూమ్ నాకు తెలిసి 9 గంటలకు ఓపెన్ చేస్తారనుకుంటా. ఆ టైంకి వెళ్ళాలి అంటే ఈ లోపల ఇబ్బంది అన్నీ అయిపోతాయి. ఈరోజు కూడా ఆదాయాన్ని మర్చిపోవాలా, ఈరోజు కూడా బండి బాడిగ పెండింగ్ అవుతుందా, లేకుంటే ఉండే డబ్బులు బండి బాడిగ సరిపోయి ఇంటికి ఏం లేకుండా పోవాలా అనేటువంటి కొన్ని ఆలోచనలు. కానీ ఏం చేద్దాం, తప్పదు కదా, కొన్నిసార్లు అన్నీ అనుభవించాలి. ఇది చంద్రగిరికి పోయే రోడ్డు. ఇప్పుడు వీళ్ళు మాలేసేదంతా చంద్రగిరిలో వేస్తున్నారు. ఇంతకీ మాలేసే వాళ్ళు ఎవరా అని చెప్తే ఆల్రెడీ ఇంట్లో ఒక ముగ్గురిని చూశారు. ఇప్పుడు నాలుగో పెద్ద మనిషి వచ్చాడు కడప నుంచి. ఇక్కడ ఈయన వచ్చినప్పుడు నేను ఏమనుకున్నా అంటే, నేను నీకు అమ్మాయిని చూస్తాను అన్నాడు. ఇప్పుడు తిరుపతికి వచ్చాడంటే వస్తా అమ్మాయిని పిలుచుకు వచ్చేస్తాడేమో, ఇంక పోయి మనం బొట్టు కట్టడమే కదా అని అనుకున్నాను నేను. కానీ ఈయనేమరా అంటే ఉత్త చేతులతో ఊగలాడించుకుంటూ వచ్చాడు.
అమ్మా, తిరుపతి నుంచి ఆ వీళ్ళు మాల ఏదో మర్చిపోయారంట. మాల వేసుకునేటప్పుడు ఏదో మాల వస్తుందంట, దాన్ని మర్చిపోయారంట. అక్కడ నుంచి శ్రీనివాస మంగాపురంకి వచ్చి, శ్రీనివాస మంగాపురం నుంచి చంద్రగిరికి వచ్చారు. ఇక్కడ మాలలు ఉన్నాయని చెప్పి తెలిసింది. ఇక్కడ నుంచి దగ్గరలో ఉండేటువంటి ఒక గుడికి వెళ్ళి మాల వేసుకొని వీళ్ళని తీసుకుని వచ్చి ఇంటికాడ వదిలేస్తే ఓ పని అయిపోతుంది. చెప్పాను కదా, బండి కొంచెం ఏదో ఇంజిన్ ఆయిల్ కారుతుందని చెప్పి. ఇప్పుడు దీన్ని షెడ్కి తీసుకుని పోతే ఈరోజు మొత్తం వేస్ట్. కానీ వేస్ట్ అయినా సరే మన ఫ్రెండే కదా. బండి బాడుగలు ఆల్రెడీ చాలా పెండింగ్ ఉన్నాయి. ఈరోజు కూడా నాకు లీవ్ కావాలంటే బాగుండదు కాబట్టి పెండింగ్ అయినా పర్లేదు, ఓ రోజు ఎక్స్ట్రా అయినా పర్లేదు, ఇద్దాము మనోడికి ఒక 400 ఎక్స్ట్రా ఇద్దాం. ఇప్పటి వరకు బండిని నాది అనేలాగే చూసుకుంటాను నేను. చూద్దాం. ఇదైతే ఇంజిన్ ఆయిల్ కారడం విషయంలో నాదైతే ఏం తప్పు లేదు, నేను జాగ్రత్తగా ఉంటాను. కానీ ఆయిల్ సర్వీస్ చేసిన తర్వాత ఇప్పటి వరకు బండికి అలా చూడకుండా పోయాను చూసినావా, అది నేను చేసిన తప్పు. ఎందుకంటే బండి షోరూమ్కు పోయేంత వరకు చాలా బాగుంది, షోరూమ్ నుంచి వచ్చిన తర్వాత మాత్రమే ఇలా ఆయిల్ కారుతుంది. నేను చెప్తే అర్థం చేసుకుంటాడా, లేకుంటే నాది కేర్లెస్ అంటే బండి పొరపాటున ఏదైనా పెద్ద సమస్య వస్తే నన్ను అర్థం చేసుకుంటాడా, నాదే తప్పు నిందేస్తాడా, నాకైతే తెలియదు. చూద్దాం ఇంకా ఈరోజు నేర్పించే అనుభవాలు. ఇప్పుడైతే టైం 10:24 అవుతుంది. ఇప్పటి వరకు సంపాదన ఏం లేదు. వెళ్ళాము, మాలేసుకొని వచ్చాము. బండి కొంచెం ఇబ్బంది అని చెప్పి చెప్పాను కదా. ఇప్పుడు షెడ్ కాడికి పోవాలి. పోతే అది ఎంతసేపు పడుతుంది ఏంటి అనే విషయం తెలియదు. నాది తప్పు లేకుండా బండి విషయంలో ఇలాంటి జరిగింది అని నేను అనుకుంటాను. అక్కడికి పోయిన తర్వాత ఎలాంటి గుండె నొప్పి వచ్చే విషయాలు బయటపడతాయో తెలియదు. పొరపాటున ఏదైనా పెద్ద సమస్య అంటే అది నాకు ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. చూద్దాం ఇప్పుడు షెడ్ కాడికి పోయి ఏం జరుగుతుందో. మెకానిక్ వచ్చాడు, చూశాడు. చూసి ఇవి క్యాజువల్గా పోతా ఉంటాయి, ఇక్కడ థ్రెడ్లు ఉన్నాయి కదా, ఈ థ్రెడ్లు నా గోరు దగ్గర ఈ థ్రెడ్లు ఏదో పోయింది, దానివల్ల నీకు ఆయిల్ లీకేజ్ అవుతుంది అని చెప్పి చెప్పాడు. ఇవి ప్లాస్టిక్వి, థ్రెడ్లన్నీ పోతాయి అని చెప్పి చెప్పుకొని వచ్చాడు. కానీ నాకు అర్థం కానిది ఏమిరా అంటే, వీళ్ళు ఆయిల్ సర్వీస్ చేసేటప్పుడు ఇవన్నీ చూసుకోరా? వారం ముందు ఆయిల్ సర్వీస్ చేశారు, నేను గమనించుకోలేదు. మా ఇంటికాడైతే అట్లే పట్టకట్టేస్తున్నది ఆయిల్ కారిందన్న. ఈ వానలో ఆ డిస్టర్బెన్స్ వల్ల నేను పెద్దగా గమనించుకోలేదు. నిజంగా ఇప్పుడు మనసుకు పని, చిన్న పని, కానీ ఈ చిన్న పని కోసం ఇప్పుడు రావాల. అసలు ఎంత ఆయిల్ కారిపోయిందో తెలియదు, దానివల్ల ఇంజిన్కి ఎంత ఎఫెక్టో తెలియదు. ఇప్పుడు వాడు చేసినటువంటి పనికిమాలిన పని వల్ల ఇప్పుడు దీనికి ఒక 20 రూపాయలు ఆయిల్ ఎంత పోయిందో తెలియదు, ఆ ఆయిల్కి ఎంత అయ్యాలో తెలియదు. ఏందో వీళ్ళు చేసే పనికిమాలిన పనులకంతా డ్రైవర్లు బాధ భరించేటువంటి పరిస్థితి.
ఇంతసేపు మీరు చూసింది ఆయిల్ గేజ్ పుల్ల. అది ప్లాస్టిక్లో ఉండడం వల్ల ఈ బజాజ్ సిఎన్జి, ఈ గ్రీన్ కలర్ ఆటోలు, ఈ గ్రీన్ కలర్ ఆటోలు ఎక్కువగా హీట్ అవుతాయంట. ఆ హీట్ వల్ల అది కరిగిపోయి ఉంటుందన్న అని చెప్పి మళ్ళీ ఆయిల్ తీసుకొని వచ్చి పోసారు. ఇప్పటికీ ఆయిల్ వచ్చిందన్న 760 రూపాయల ఆయిల్, దాంతోపాటు ఒక 22 రూపాయలు అనేది ఆ గేజ్ పుల్ల, మొత్తం కలిపి రౌండ్ ఫిగర్గా ఒక 800 రూపాయలు ఈరోజు నష్టం. టైం అయితే ఇప్పుడు 12:30 అవుతుంది. ఇప్పటి వరకు ఎలాంటి ఆదాయం లేదు. ఇంకా పోయి ఏం సంపాదిస్తాను నాకు కూడా తెలియదు. బండి బాడీ నిన్న ఇవ్వలేదు, ఈరోజు ఏం చేస్తానో తెలియదు. రోజైతే గడిచిపోయింది. నీట్గా హెయిర్ కటింగ్ చేసాము. ఏం జరిగిందంటే విపరీతమైన నడుము నొప్పి 3 గంటల కాడ అస్సలు కాలేదు. ఎంత కష్టంగా ఉందంటే సరే ఇంకా మనకు బండి తోలే ఓపిక కూడా లేదు కదా అని చెప్పి నేరుగా వచ్చి ఒక 2 ట్యాబ్లెట్లు తీసేసుకొని ఎలాగో ఇంటికి వచ్చినావు కొంచెం తగ్గింది కదా అని వెళ్ళి ఈ హెయిర్ కటింగ్ చేశాను. అలా ఈరోజు ఎండ్ అయింది. ఈ హెయిర్ కటింగ్ కూడా ఎందుకు చేశానంటే ఈ వారంలో చెల్లి బర్త్డే ఉంది. పోయినప్పుడు అయ్యో మా అన్న పిచ్చోలాగా ఉన్నాడే అని చెప్పి బాధపడితే బాగుండదు కదా. మనం మనసులో ఎన్ని బాధలు ఉన్నా కనీసం పైకైనా సరే కొంచెం బాగున్నట్టు కనిపిద్దాం అని చెప్పి చెల్లి కోసం ఈరోజు 100 రూపాయలు పెట్టి కటింగ్ చేసాం. షేవింగ్ అయితే నేనే చేసుకున్నాను అనుకో. అలా ఈరోజు ఎండ్ అయింది. సంపాదన అయితే ఏం లేదు, కానీ 800 రూపాయలు ఆటోకి ఖర్చు పెట్టాం. మెకానికల్ చేసేటువంటి చిన్న పనికి మాలిన పొరపాటు వల్ల ఆ 800లో 500 రూపాయలు అప్పు చేసి చేసాం. ఈరోజు సాయంత్రానికి వాడికి నేను నీకు 500 ఇచ్చేస్తాను రా అని చెప్పి చెప్పిన. ఈరోజు బండే తోలకపోతే నడుము నొప్పితో బాధపడితే ఇంకా 500 ఏమి ఇస్తాము? మళ్ళీ ఈరోజు బండి బాడీ బ్యాలెన్స్, ఇంకా అది కాకుండా ఇంకో 500 అప్పు, ఇలా జరుగుతుంది. ఎనీవే ఈ రోజునైతే ఇలా ఎండ్ చేస్తాను. ఇప్పటి వరకు చూసిన వాళ్ళు నా లైఫ్ బిగ్ బాస్ స్టైల్లో ప్రతిరోజు ఒక సరికొత్త బాధతో సరికొత్త ఎంటర్టైన్మెంట్ మీకు ఇస్తుందని నేను ఆశిస్తున్నాను. నేను మీ నాగార్జున, నేను నాగార్జున కాదు కదా, నేను మీ యుగంధర్. మీరు చూస్తున్నారు Param ane Nenu. Okay, bye.